Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు మీ కుటుంబాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని యేసయ్య నామంలో నేను తెలియజేస్తున్నాను. ఆమెన్. ఈరోజు వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము ననుభవించెదవు. ఆమెన్. అవును, మన కష్టార్జితము మనము అనుభవించాలి అంటే అది దేవుని కృప ఉండాలి. మనం తీసుకున్న కష్టాన్ని, మనం చేసిన కష్టాన్ని దేవుడు మనకి అనుభవించేలాగా చేస్తాడు. ఆయనలో మనము సంతోషించాలి, యేసయ్యలో మనము ఆనందించాలి. ప్రతి క్రియ ద్వారా యేసయ్యలో మనము నిత్యము ఆనందించే బిడ్డలుగా ఉండాలి. అప్పుడు ఆయన మన చేతుల కష్టార్జితాన్ని అనుభవించే విధముగా చేస్తాడు. అవి దొంగల పాలు కాకుండా, సైతాను పాలు కాకుండా, వ్యర్థముగా వేస్ట్గా పోకుండా ప్రతి ఒక్క రూపాయిని కూడా ఖచ్చితంగా ఖర్చు పెట్టుకొని అనుభవించేలాగన దేవుడు చేస్తాడు. కాబట్టి మీరు దేవునిలో ఖచ్చితంగా నమ్మకముగా ఉండండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. మీరు మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఆ యేసయ్య రాజ్యంలో మీరు నిత్యము నిరంతరము ఉండులాగున దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మన కష్టాన్ని మనం అనుభవించినప్పుడు అది చెప్పలేని ఆనందముతో సంతోషముతో ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవునిలో ఆనందించే బిడ్డలుగా ఉండండి. ఆమెన్.